BODHI ప్రేక్షకులకు నమస్సులు. సమస్త జీవరాశికి తల్లి మనల్ని పోషిస్తూ మన మనుగడ కోసం అన్ని అవసరాలను తీరుస్తూ మనం తినే ఆహారం, మనం పీల్చే గాలి, మనం ధరించే బట్టలు, మనం నివసించే ఇల్లు ఇత్యాదివెన్నో మనకు ఉచితంగా బహుమతిగా అందిస్తున్న ప్రకృతి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ప్రకృతి మన చుట్టూ ఉన్న అందమైన వాతావరణం. ప్రకృతి సౌందర్యం అనేది తాత్విక నీతి యొక్క ఉపక్షేత్రం మరియు సహజ వస్తువులను వాటి సౌందర్య దృక్పథం నుండి అధ్యయనం చేయడాన్ని సూచిస్తుంది. ఆ అధ్యయనం చేయాలి అంటే ప్రకృతిని ప్రేమించే గుణం ఉండాలి. అందుకే ఆ ప్రకృతిని చూపించి దానిని ప్రేమించే విధంగా చిన్నారులకు విద్యాబోధన సాగాలి అని పండిట్ జవహర్లాల్ నెహ్రూ అనేక సందర్భాల్లో అంటుండేవారు. కానీ నేడు పెరుగుతున్న పట్టణీకరణ, కాంక్రీట్ వనాలు, ఆకాశ హార్మోన్ల మూలంగా ఉషోదయ అందాలు, సంధ్యా సమయ సోయగాలు, నిషీధరాత్రుల్లో సితార వెలుగులు, నిండు పున్నమి నాటి పండువెన్నెల పదనిసలు నేటి తరాలు కోల్పోవడం దురదృష్టకరం. ప్రతిరోజు ప్రత్తిపాడు మా మినర్వా విద్యాసంస్థ రసావిత్ రెస్టారెంట్ల ముందు ఉదయం విధిగా వాకింగ్ చేసే నేను ఉదయం వాకింగ్ చేస్తుండగా మేము గతంలో పెట్టి కట్ చేసిన హోర్డింగ్ పైప్ మధ్య నుండి మనల్ని రక్షించడానిక అన్నట్లు కనిపించిన అంకురం ఒక ప్రేరణ అయితే, మన రక్షణ మనం పట్టించుకోకపోవడమే కాదు, పొగ త్రాగడం ఆరోగ్యానికి హానికరం అన్న హెచ్చరికతో కూడిన సిగరెట్ ప్యాకెట్ పక్కనే ఉండడం నా కంటపడింది. ఆ క్షణంలో మన అజ్ఞానానికి సాక్షిభూతంగా సిగరెట్ ప్యాకెట్, ఆశావాదానికి నిదర్శనంగా పైప్ మధ్య ఆ అంకురం అనే భావన నా మదిలో మెదిలింది. ఈ వీడియోకు ప్రేరణ అదృశ్యమే కాబట్టి జ్ఞానమనే అంకురాన్ని ఈ వీడియో చూశాక మీ మస్తిష్కంలో పెరగనివ్వండి. మొక్కను నాటకపోయినా పర్వాలేదు, కనీసం ఉన్న మొక్కలను వాస్తుదోషమును మన కుటుంబానికి ఆనవాయితీ లేదనో నరికే ప్రయత్నం మాత్రం చేయకండి. అలాగే ధూమపానం, మద్యపానం, గంజాయి వంటి వాటికి దూరంగా ఉండండి. ఉదయాన్నే లేచి ఉషోదయ అందాలు ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ హితులకు పంచండి.